హాయ్ అండి.
హాయ్ అండి.
Your name?
Mastan.
Shiva.
కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
అడగండి.
కొంచెం దగ్గరకు ఉండొచ్చు కదా, ఏమైనా గొడవ పెట్టుకున్నారా మీ ఇద్దరు?
అదేం లేదు.
మొన్ననే గొడవ అయింది, మొన్ననే గొడవ అయింది, మొన్ననే గొడవ అయింది.
ఓకే, నేను వచ్చాను కదా, కలిపేసానులేండి.
మీరు కలపరండి, అమ్మాయి విషయం అది. మీరు కలపరండి, అమ్మాయి విషయం అది.
ఓకే ఓకే రోజంతా ఎంత చేసినా బోర్ కొట్టని పని ఏంటి?
ఈ అన్ని క్వశ్చన్స్ మా పిల్లకి రిలేటెడ్ అడుగుతుంది మేడం.
మీ పిల్లని తీసుకురండి, మీరు వద్దు ఇక్కడ.
బోర్ కొట్టదా?
అంటే మాటకు ముందు మాటకు వెనకాల పిల్ల పిల్ల అంటున్నారు కదా.
మా పిల్ల అడుగు జాడాలు నడుస్తా కదా మేడం నేను. మా పిల్ల అడుగు జాడాలు నడుస్తా కదా మేడం నేను.
అందుకే తీసుకొచ్చేయండి. ఓకే, రోజు ఎంత చేసినా బోర్ రాదు, ఏంటది? అది
प्यारी समझ गई।
నేను పెళ్లి కొడుకుని అడుగుతాను.
పెళ్లి కొడుకు
చెప్పండి, పెళ్లి కొడుకులని సిగ్గుపడుతున్నాడు కదా, వాళ్ళు చెప్తారు.
కూతురే దొరకలేదు పెళ్లి కూతురు.
మీకు మీకు రోజు ఎంత చేసినా బోర్ రాంది ఏంటి?
ఏం లేక క్రికెట్, నాకు క్రికెట్ ఆడడం.
క్రికెటా? మీకు?
Same cricket cricket.
Okay, రోజు ఎంత చేసినా బోర్ రాదు, ఏంటది?
ప్లేయింగ్, ఆడుకోవడం.
నీకు రాదా? నాకు పిచ్చి బోర్ వస్తుంది. నీకు? సరేలే, మీకోసం అంత క్యూట్గా ఉన్నావు కాబట్టి యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే బాయ్స్ నన్ను కొట్టేస్తారు. రోజు ఎంత చేసినా బోర్ రాదు, ఏంటది?
ఫోన్ యూజ్ ఫోన్ యూజ్ చేయడం.
ఇప్పుడు జనరేషన్ వాళ్ళందరికీ ఫోనే కదా. ఇంకా
ఎంత చేసినా బోర్ రాదు. గుర్తురాట్లేకపో గుర్తురాట్లేకపో.
నువ్వు మార్నింగ్ అయితే లెగుస్తావు కదా, అందుకే ఇంత హైట్ ఉన్నావు.
హైట్ హైట్ ఉండి మార్నింగ్ లేస్తానికి అసలు లింక్ ఏంటక్క?
ఆడు
కూడా లేస్తాడు మార్నింగ్. మీరు ఈవినింగ్ లేస్తారా? మీరు ఈవినింగ్ లేస్తారా? మీరు ఈవినింగ్ లేస్తారా?
నేను ఆఫ్టర్నూన్ లెగుస్తా, అందుకే ఈవినింగ్ వచ్చాను.
అందుకే కొట్టుకున్నా అందుకే కొట్టుకున్నా
అడిగి మరీ ఎంచుకోవడం అంటే ఇదే, అడిగి మరీ ఎంచుకోవడం అంటే ఇదే. ఓకే, ట్రై చేయండి.
రోజు ఎంత చేసినా
బాగా ఆలోచన చేయి, ఎంత చేసినా బోర్ కొట్టదంట.
బోర్ కొట్టని పని.
మేడం మీ ఛానల్లో మిమ్మల్ని చూస్తాం మేడం మేము. మేడం మీ ఛానల్లో మిమ్మల్ని చూస్తాం మేడం మేము. లైక్ ఎంత చూసినా సరే లైక్ ఈడ అడిగేటోడు అంత ఎక్స్ప్రెషన్ ఇయ్యడు కానీ మీ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని ఎక్స్ప్రెషన్ ఇయ్యడు కానీ మీ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని లైక్ మైండ్ బ్లోయింగ్ అనిపిస్తాయి మేడం. అదే ఈ శశి టీవీ ఏదైతే ఛానల్ ఉందో లైక్ దాన్ని చూస్తుంటే లైక్ మిమ్మల్ని చూస్తుంటే దాంట్లో మాకు అసలు బోర్ కొట్టదు, దాంట్లో మాకు అసలు బోర్ కొట్టదు.
పోలా
అదిరిపోలా?
Okay, thank you.
నిజంగా.
మళ్ళీ మళ్ళీ చెప్పండి క్వశ్చన్.
ఎవ్రీడే అదే చేస్తారా? నన్నే చూస్తారు?
హా, మా హాబీ అది.
మీ పిల్ల ఏమన్నదా?
ఆ? మా పిల్లలు లేనప్పుడు మేము ఏం చేస్తాం? మా పిల్ల ఏడుంటుంది మేడం, మీరు ఎక్కడ ఉంటారు నాకు? మా పిల్ల ఏడుంటుంది మేడం, మీరు ఎక్కడ ఉంటారు నాకు? ఇక్కడ.
బానే బానే. ఓకే ఓకే, ట్రై చేయండి, ట్రై చేయండి.
రోజు అండ్
మీ లైఫ్లో రోజు ఏమేం చేస్తే బోర్ రాకుండా ఉంటుంది?
ఫోన్ చూస్తాం. ఫోన్, రీల్ చూస్తాం.
ఓకే, మీకు? దానికి దీనికి చ- దానికి దీనికి చ-
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను.
ఏం డిఫరెంట్ ఉందో చెప్పు నాకు.
ఫోన్, రీలు.
మీకు?
పడుకుంటాం. పడుకుంటాం.
మీకు పడుకోవడం bore?
Social media, social media.
అటు తిప్పి ఇటు తిప్పి ఒకటే చెప్తున్నారు మీరంతా.
మరి ఇంకేముంటది?
ఓకే, మార్నింగ్ లేవగానే ఏమేం చేస్తారు? క్లూ ఇస్తున్నా.
మార్నింగ్
నేను చెప్పొద్దు మేడం అది, నేను వేరే చేస్తా, నేను వేరే చేస్తా.
నేను చేయను.
అందుకే నేను అడగలే, నీకు మైక్ కూడా పెట్టలే నేను.
నేను చేయను.
అసలు మార్నింగ్ లేవగానే ఏం చేస్తారు?
అన్న చేయడంట, అన్న చేయడంట.
లేవగానే ఏం చేస్తారు?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఏ అది కాదు, నువ్వు చేసే నేను చేయనంటా. బాత్రూమ్ పోయి బ్రష్ చేసుకొని కూర్చుంటా అంతే బాత్రూమ్ లో.
ఎంత చేసినా బోర్ కొట్టదా?
ఓకే, కరెక్టే.
నాకు కూడా బోర్ కొట్టదు.
ఇంకా ఈ రెండు ఆన్సర్ నేను కరెక్ట్ చెప్పిన, మా వాడు ఎట్లా చెప్పలేడు. బ్రష్ బ్రష్
ఇంకా బ్రష్ తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అవరా?
ఫ్రెష్ అవ్వం, మా పిల్ల అవుతుంది ఫ్రెష్.
వద్దు, నేను ఇంకా అడగదలుచుకోవట్లేదు. మార్నింగ్ నుంచి ఏమేం చేస్తారు? మార్నింగ్ లేవగానే ఏం చేస్తారు?
ఏం చేస్తాం, లేచి బ్రష్ చేసుకుంటాం.
బ్రష్ ఫ్రెష్ అవుతావు కదా, మరి అవే కదా బోర్ రానివి, మరి అవే కదా బోర్ రానివి. చేయకపోతే ఏం తినలేవు కదా.
మాకు డైలీ బోర్ కొడుతుంది కదా చేస్తుంటే.
బోర్ కొడుతుందా?
కొట్టదా?
బ్రష్ చేయకు, ఫ్రెష్ అవ్వకైతే అలానే తిరిగేసాయి.
పడుకోమంటే పడుకుంటాం, అది బోర్ కొట్టదు.
మీరు మార్నింగ్ లేవగానే ఏమేం చేస్తారు?
ఫ్రెష్ అప్ అయి కాలేజ్కి వస్తాం. ఫ్రెష్ అప్ అయి కాలేజ్కి వస్తాం.
ఓకే, ఫ్రెష్
తింటాం.
ఖాళీ టైంలో అంట.
ఫోన్ ఒత్తుతాం, చదువుకుంటాం.
చదువులు బిడ్డండి, తప్పుగా అర్థం చేసుకోకండి.
Scrolling.
Scrolling, social media scrolling. Okay, ఇంకా ఓకే, మీరు ఫ్రెష్ అవుతారు కరెక్ట్. ఫ్రెష్కి ముందేం చేస్తారు?
బ్రష్ బ్రష్.
అంతే, అవే బోర్ రావు. మీకు బోర్ వస్తాయా?
మళ్ళీ బోర్ వస్తే ఖచ్చితంగా.
అయితే పళ్ళు తోముకోకుండా తినేసి, పళ్ళు తోముకోకుండా తినేసేయండి. బోర్ వస్తే పళ్ళు తోముకోకుండా తినేయండి, తప్పలేదు. ఫ్రెష్ అవుతారా? బ్రష్ చేస్తారా? అవి బోర్ కొడతాయా?
ఏం బోరు కొట్టదు, బోరు కొట్టదు.
అవే.
ఆ.